నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రం నుంచి తెనాలి వచ్చి తెనాలిలో ఒక సభ పెట్టి కొన్ని రాజకీయ దుమారం రేపేటువంటి వ్యాఖ్యలు చేశాడు. అసలు ఆ వ్యాఖ్యలేంటి, ఎందుకు ఆ వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నవి, ఆ పెద్ద మనిషి చేసినటువంటి వ్యాఖ్యల్లో నిజమెంత అబద్ధమెంత అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒకసారి కృష్ణమాదిగ గారు ఏం మాట్లాడాడో చూసి మనం నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చూద్దాం. చూడండి, కృష్ణమాదిగ గారు ఏం మాట్లాడాడు అనేది ఒకసారి చూడండి.
గుంటూరు జిల్లా తెనాలిలో నిర్వహించిన మాదిగల ఆత్మగౌరవ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సభకు ముందు విఎస్ఆర్ కాలేజ్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు.
ర్యాలీ.
గజమాలతో మందకృష్ణను సత్కరించారు.
ఎంఎస్పీలో చేరండి, స్వాగతిస్తాం.
ఓకే, ఏమంటున్నాడు?
కానీ మీరు ఏ
ఎంఎస్పిలో చేరండి, స్వాగతిస్తాం. ఎంఎస్పి అంటే ఏదన్నా తీవ్రవాద సంస్థ అనుకున్నారు. ఎంఎస్పి అంటే ఏంటంటే మహాజన సోషలిస్టు పార్టీ. ఇది మన కృష్ణనే పెట్టాడు. కానీ ఏ ఎన్నికల్లో దీని ద్వారా పోటీ చేయరు, దీని ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థులు నిలబడరు, ఎంపీ అభ్యర్థులు నిలబడరు. కేవలం ఇది ఒక పార్టీ పెట్టాడు. ఎన్నికలు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో ఎంఆర్పిఎస్ బ్యానర్ మీదే వెళ్తారు, వర్గీకరణ కాన్సెప్ట్ చుట్టూ తిరుగుతారు తప్పితే మహాజన సోషలిస్టు పార్టీ మాత్రం ఎన్నికల్లో పోటీ చేయదు. అది ఒక రాజకీయ పార్టీ, మీరు గుర్తుపెట్టుకోండి.
పార్టీలో చేరకపోయినా మంచిదే, కానీ జగన్మోహన్ గారి పార్టీలో మాత్రం మాదిగలు ఎవరు ఉండొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, క్లియర్ స్టేట్మెంట్, క్లియర్. ఏమని చెప్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీలో మాత్రం మాదిగలు ఎవరు ఉండొద్దు అనేది స్పష్టంగా చెప్పేస్తున్నాడు ఆయన. ఎందుకు చెప్తున్నాడు చూద్దాం.
మీరు ఆ పార్టీకి రాజీనామా చేసి ఇంకో పార్టీలో చేరమని నేను అనను, కానీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ మన మిత్రులే.
అన్నా, నేను ఒక మాట అడుగుతా, ఆ పార్టీలో ఉండొద్దని మీరే చెప్తూ మళ్ళీ రాజీనామా చేసి వేరే పార్టీలో చేరమని చెప్పనని చెప్పేసి మీరే అంటారేంది? అంటే ఒక సందర్భంలోనే ఒకే వేదిక మీదే ఒక నిమిషంలోనే రెండు మాటలు. ఇంకా చూడండి ఏమంటాడు.
వర్గీకరణకు అనుకూలంగా లేని వాళ్ళు మనకు శత్రువులే.
ఓకే
ఆ శత్రువు కొమ్ము కాయడం కంటే అక్కడ నుంచి బయటికి రావడం మనకు మంచిది, మన జాతి బిడ్డలకు మంచిది.
ఓకే, ఇక్కడ వర్గీకరణని వ్యతిరేకించేటోళ్ళు మనకు శత్రువులు అన్నాడు.
మనమంటే భయం లేకుండా పోవడం.
వర్గీకరణ సమర్థించే వాళ్ళు మిత్రులు, ఓకే యాక్సెప్టబులే. వ్యతిరేకించేటోళ్ళు శత్రువులు అన్నారు. నేనేమంటున్నానా అంటే వర్గీకరణని YSR Congress party supreme court judgement వచ్చిన తర్వాత ఎప్పుడు వ్యతిరేకించింది? ఓకే, సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి ముందు అనేక పార్టీలు అనేక రకాలుగా మాటలు మార్చినాయి. ఎస్సీ వర్గీకరణ సమర్థించినటువంటి సందర్భాలు ఉన్నాయి, వ్యతిరేకించినటువంటి సందర్భాలు ఉన్నాయి. గతంలోనే వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు మందకృష్ణ మాదిగ గారు ఎక్కడన్నా వర్గీకరణ అనే పేరెత్తితే వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్లి హైదరాబాద్లో వదిలిపెట్టినటువంటి సంఘటనలు కోకోలో. అంటే సుప్రీంకోర్టు తీర్పుకు ముందు ఏ పార్టీలు ఏ విధంగా ఉన్నాయి, ఏ పార్టీలు ఏ విధంగా కామెంట్ చేసినా, ఏ పార్టీలకి ఎంత నిబద్ధత ఉందనే అంశం నేను మాట్లాడట్లా. కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా స్పందించిందా? స్పందించినటువంటి విధి విధానాలు కానీ ఎక్కడైనా ఉంటే వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. నేను అడుగుతున్నా. చూడండి ఇంకేం మాట్లాడుతున్నాడు.
రావట్లేదా? సార్ చూద్దాం ఇంకేం మాట్లాడుతున్నాడో చూడండి.
వల్లనే కనీసం స్వాగతించలేకుండా ఆయన గీత గీసుకున్నాడు. కానీ మాకు వ్యతిరేకం ఉంటే నీ పాటలో ఉండమని చెప్పి మనం గీత గీసుకోలేకపోయాం.
ఓకే, మళ్ళా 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 వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా ఉన్నారు.
ఇప్పుడైనా గీత గీసుకోండి,
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీలో ఉండబడినటువంటి నాయకులు కానీ ఎక్కడన్నా మేము సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకిస్తున్నామని కానీ మేము వర్గీకరణకు వ్యతిరేకమని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారా? అంటే నాకేమర్థమవుతుందంటే కృష్ణన్నే చెప్తున్నట్టుంది ఇండైరెక్ట్గా, మీరు హింట్ ఇవ్వండి, మాదిగలంతా టీడీపీ వైపు ఉంటారు, ఇక నుంచి మాలలు ఎక్కువ పర్సంటేజ్ మీ వైపు ఉన్నారు కాబట్టి ఇంకా పూర్తిగా మాలల ఓటింగ్ మీరు గెయిన్ చేసుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా స్టాండ్ తీసుకోండి అని కృష్ణమాదిగానే హింట్ ఇస్తున్నట్టుంది. లేకపోతే ఏందన్నా ఇది? ఇంకా చూడండి.
అక్కడ ఉండద్దు అంతే. అక్కడ ఉండడం అంటే మనల్ని మనం బలహీనం చేసుకున్నట్టు అవుతుంది, మన బిడ్డల బతుకును ఆగం చేసుకున్నట్టు అవుతుంది.
ఓకే ఓకే,
అంతకుముందే వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత ఉండాల్సిందే.
డెఫినెట్గా.
నరేంద్ర మోడీ గారే కాకుండా అక్కడ కాంగ్రెస్ ఉన్నదనుకో మనకు జరగనిచ్చే వాళ్ళ కాదు. మీరు మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ ఆ నరేంద్ర మోడీ గారికి కూడా మనం అండగా నిలబడాల్సిన బాధ్యత మనకు ఉన్నదని కూడా మర్చిపోదని.
ఓకే, నరేంద్ర మోడీ గారికి కూడా మనం అండగా నిలబడాలి. ఇక్కడ కృష్ణన్న చెప్పినటువంటి అంశాలు మీరు గమనిస్తే, పాయింట్ నెంబర్ 1, ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండొద్దు. పాయింట్ నెంబర్ 2, గతంలోనే వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనం అండగా ఉండాలి. పాయింట్ నెంబర్ 3, మోడీ గారికి మనం రుణపడి ఉండాలి, ఆయన కూడా అండగా ఉండాలి. ఓకే, ఇక్కడ నేను ఎస్సీ వర్గీకరణ అనే ఒక కాన్సెప్ట్ చుట్టూ రాజకీయ పార్టీల యొక్క పాత్ర, ఏ పార్టీ ఏ విధంగా మోసం చేసింది అనేటువంటి అంశాన్ని కూలంకషంగా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కేవలం కేవలం అంటే కేవలం నిజాలు మాత్రమే చెప్తాను. నిజాలు మాత్రమే మాకు కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని చూడండి. మీరు గమనించండి, ఎస్సీ వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ అనే ఒక ఉద్యమ సంస్థ నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో 1994లో జూలై 7వ తారీఖున ఆవిర్భవించక మునిపే బీజేపీకి సంబంధించినటువంటి ఒక నేత, గౌరవ పెద్దలు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు అసెంబ్లీలో నేను ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడాను అని చెప్తారు. ఎంఆర్పిఎస్ పుట్టక ముందే మా బీజేపీ వర్గీకరణ గురించి తీర్మానం చేసుకుందని చెప్పేసి బీజేపీకి సంబంధించినటువంటి అనేక నాయకులు అనేక సభల్లో మాట్లాడారు. కానీ ఈ రోజున తీర్పు ఏ విధంగా విప్పించారు? తీర్పులకు సంబంధించినటువంటి తేడాలు నేను చెప్తాను చూడండి. 2004లో ఎస్సీ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టులో ఏమని తీర్పు వచ్చింది? అమల్లో ఉండబడినటువంటి ఎస్సీ వర్గీకరణని కొట్టివేస్తూ తీర్పు వచ్చింది 2004లో. అప్పుడు ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎవరైతే వర్గీకరణ వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇప్పించింది. ఏమని? అమల్లో ఉండబడినటువంటి వర్గీకరణని నిలిపివేసింది. ఈ రోజు వచ్చినటువంటి తీర్పును చూడండి. 2024 ఆగస్టు 1వ తారీఖున వచ్చినటువంటి తీర్పు ఏంది?
నిలిపివేయబడినటువంటి వర్గీకరణ ఏమన్నా మళ్ళా కొనసాగిస్తున్నారా? అమలు జరుగుతుందా? లేదే. అంటే ఆ రోజునేమో క్లియర్గా ఆపేశారు, కానీ ఈ రోజు తీర్పుతోటి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అమలు జరిగేటువంటి పరిస్థితులు లేవు. అంటే ఈ రోజు ఏమి తీర్పిచ్చింది? చేసుకునే హక్కు రాష్ట్రాలకు ఉంది అని మాత్రమే సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ఇక్కడ చేయాల్సింది ఎవరు? మళ్ళా ముఖ్యమంత్రులు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అంటే కేంద్రం క్లారిటీగా బీజేపీ ఏం చేసింది అంటే వాళ్ళ మీద ఆ నెపం పెట్టుకోకుండా, ఆ బాధ్యత వాళ్ళు తీసుకోకుండా, ఆ సమస్యని వాళ్ళు పరిష్కరించుకోకుండా సుప్రీంకోర్టు ద్వారా ఏం చేశారయ్యా అంటే రాష్ట్రాల మీదకి నెట్టేశారు. తాంబూలాలు ఇచ్చాము, తన్నుకు సావండి. నేనేమంటున్నానంటే అదే సుప్రీంకోర్టు చేత ఈ రోజున పార్లమెంటు చట్టం చేయాలని చెప్పేసి ఒక సూచన చేయించి పార్లమెంటు కనుక చట్టం చేసుంటే ప్రతి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అనేది అమల్లో ఉండేది. అలా చెయ్యకోకుండా కేవలం సరే అది వదిలేసేయండి, అది వదిలేసి కనీసం రాష్ట్రాల కన్నా చెయ్యాలని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వలేదు. ఒకవేళ ఈ రోజున తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎస్సీ వర్గీకరణ కనుక వీళ్ళు అమలు చేయకపోతే, ఎస్సీ వర్గీకరణ కోసం చట్టం తేకపోతే కోర్టు పట్టించుకోదు. అది కంటెంప్ట్ కూడా కాదు, అంటే సూచన మాత్రమే చేసి, సూచన కూడా కాదు, వర్గీకరణ చేసుకునే హక్కు రాష్ట్రాలకు ఉంది అని మాత్రమే చెప్పింది. చెయ్యమని కానీ చెయ్యొద్దని కానీ చెప్పలేదు. ఇది క్లియర్ కట్. అందుకే ఈ రోజు వరకు కూడా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వర్గీకరణ అనేది అమల్లోకి రాలి. ఓకే, అయినా సరే బీజేపీ అనేది ఈ మాత్రం తీర్పు రావడానికైనా సహాయం చేసింది అనుకుందాం. ఓకే, పక్కన పెట్టండి. మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలకి, బీజేపీ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఓకే, అది కూడా మనం వదిలేద్దాం. మీరు గమనించండి, ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు విజయోత్సవ ర్యాలీ పెట్టారు కదా, ఆ ర్యాలీ మొత్తం మీరు గమనించండి, ఎక్కడ చూసినా కానీ బీజేపీ పెద్దల యొక్క ఫోటోలు, మందకృష్ణ మాదిగ గారి యొక్క ఫోటోలతోటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆయన యొక్క ప్రసంగంలో కూడా బీజేపీని అమాంతాన పొగుడుతూ కాంగ్రెస్ పార్టీని దోషిగా చేస్తూ ఆయన చూపించారు. నేను ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ చూడండి, ఎప్పుడైతే సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ వచ్చిందో, జడ్జిమెంట్ వచ్చిన వెంటనే నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశాడు. ఏమని చేశాడు? ఈ భారతదేశంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసేటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా మా తెలంగాణ ఉంటుంది అని చెప్పాడు. ఏంది ఈయన ఎలా చెప్తున్నాడు? గతంలో మీరు గమనించండి, గతంలో లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు కానీ శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు కానీ మందకృష్ణ మాదిగ గారు రేవంత్ రెడ్డిని ఏ స్థాయిలో విమర్శించాడా అంటే కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, బీజేపీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ ఎవరూ కూడా రేవంత్ రెడ్డి గారిని విమర్శించినటువంటి స్థాయిలో ఎంతలా విమర్శించాడా అంటే రేపు గనక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే రేవంత్ రెడ్డి గారు అసలు కాంగ్రెస్లోనే ఉండడు అని నీచంగా విమర్శించాడు మందకృష్ణ మాదిగ గారు. అయినా రేవంత్ రెడ్డి గారి యొక్క మనసును నేను ఒకసారి వివరిస్తున్నాను, మీరు చూడండి. సుప్రీంకోర్టులో ఎప్పుడైతే ఇది బెంచ్ మీదకు వచ్చిందో, వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక న్యాయవాదిని పెట్టాడు.
న్యాయవాదిని పెట్టడంతో పాటు తీర్పు వచ్చిన వెంటనే అసెంబ్లీలో ప్రకటన చేశాడు. ప్రకటన చేయడంతో పాటు ఈ రోజున ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఒక కమిటీ వేశాడు. భారతదేశంలో మీరు మొత్తం తీసుకోండి, ఏ రాష్ట్రంలోనైనా తీసుకోండి, ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఒక కమిటీ వేశారా? బీజేపీ పాలిత రాష్ట్రాలు అనేకమున్నాయి కదా, ఏ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి గారు ఈ రోజున ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి కమిటీ వేశాడు, ప్రకటన చేశాడు? అంతెందుకు, మీరు పెద్దస్తమానము కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద పడి ఏడుస్తున్నారు కదా, సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ గారి మీద, ఖర్గే గారి మీద. ఏ నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత బహిరంగంగా ఎక్కడైనా స్వాగతించారా? ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? ఓకే, అదంతా వదిలేసేయండి. నేను బీజేపీని కొంత సాయం చేసిందనే చెప్తున్నా ఇప్పుడు కూడా. కానీ వర్గీకరణ అమలు చేయాల్సింది ఎవరు? ఇప్పుడు తెలంగాణలో వర్గీకరణ అమలు చేయాల్సింది ఎవరు? అక్కడ అధికారంలో ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలి. ఇక్కడ వర్గీకరణ అమలు చేయాల్సింది ఎవరు? ఇక్కడ అధికారంలో ఉండబడినటువంటి కూటమి ప్రభుత్వం అమలు చేయాలి. కానీ మందకృష్ణ మాదిగ గారు మీరు చూడండి, ఎలక్షన్కు ముందు మీరు బీజేపీకే ఓట్లేయమన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలని గెలిపిమన్నారు, బీజేపీ ఎంపీలని గెలిపిమన్నారు, కాంగ్రెస్ పార్టీ మాదిగ ద్రోహి అన్నారు అని చెప్పినా కూడా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని వర్గీకరణ చేయడానికి అడుగులు అడుగులు ముందుకేస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా మీరు కాంగ్రెస్ పార్టీని పొగడ్డు, ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి గారిని పొగిడే ప్రయత్నం చేయరు. మీరు కావాలంటే చూడండి, వర్గీకరణ ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అమలు చేసినా కానీ ఈయన బీజేపీకే ఓట్లేమని చెప్పు. అది ఎంత దారుణం. వర్గీకరణ చేస్తుందేమో కాంగ్రెస్ పార్టీ, కానీ కాంగ్రెస్ పార్టీనేమో మాదిగలకు శత్రువు అని చెప్పేసి ఈయన ప్రకటిస్తాడు. ఓకే, తెలంగాణ అంశానికి వచ్చే పక్కన పెడదాం. <clears throat> ఇటు రండి, ఆంధ్రప్రదేశ్కు రండి. ఆంధ్రప్రదేశ్లో ఈయన చేసినటువంటి వ్యాఖ్యలేంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈయన చేసినటువంటి వ్యాఖ్యలేంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాదిగలు ఎవరు ఉండొద్దు అన్నాడు. ఎందుకు ఉండొద్దు అంటున్నాడా అంటే వాళ్ళు వర్గీకరణకు వ్యతిరేకమని చెప్తున్నాడు. నేను ఒకసారి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత వైసీపీ పార్టీకి సంబంధించి స్పందించినటువంటి, ఆ పార్టీలో ఈ అంశం గురించి స్పందించినటువంటి మంత్రి అయిన, ఓకే, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాదిగలందరికీ ఒక ఐకానిక్ లీడర్గా ఎవరిని చెప్పుకుంటారంటే ఆదిమూలపు సురేష్ గారిని చెప్పుకుంటారు. ఆయన స్పందించాడు. ఆయన స్పందించినటువంటి విధానాన్ని ఒకసారి మనం చూద్దాం, చూసి మాట్లాడుకుందాం. మనము ఎవరి గురించి నెగిటివ్ మాట్లాడుకోవద్దు, ఎవరి గురించి పాజిటివ్ మాట్లాడుకోవద్దండి. నాకు ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కాదు.
పథకాలు ఇచ్చిన మంత్రి పదవులతో పాటు నామినేటెడ్ పదవుల కేటాయింపు ఏర్పాటు.
ఓకే, ఇక్కడ చూడండి పథకాలు. సరే, పథకాల గురించి నేను మాట్లాడను. ఇచ్చిన మంత్రి పదవులు, మాలలకు 3 మంత్రి పదవులు ఇస్తే మాదిగలకి 2 మంత్రి పదవులు ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఏమున్నాయి? మాలలకు ఒకటి, మాదిగలకు ఒకటి. అంటే ఎన్ని మంత్రి పదవులు లాస్ అయ్యాం ఇక్కడ మీరు గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎస్సీలకి 5 మంత్రి పదవులు ఇస్తే 2ఏమో మాదిగలకి ఇస్తే 3ఏమో మాలలకి ఇస్తే మొత్తం 5 మంత్రి పదవులు అయితే ఇక్కడ ఎన్ని మంత్రి పదవులు? 2.
ఒక్క మాదిగ సామాజిక వర్గానికే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2 మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ఇద్దరు కలిపి చంద్రబాబు నాయుడు గారు 2 మంత్రి పదవులు. ఎవరిది అన్యాయం, ఎవరిది న్యాయం? ఇంకేమంటున్నాడు? నామినేటెడ్ పదవుల్లో కూడా ఓకే, కార్పొరేషన్లో మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిధిలో ఉన్న ఎస్సీ కార్పొరేషన్ని Mala corporation, Madi corporation, Relli corporation, 3 కార్పొరేషన్లు చేశాడా లేదా? ఓకే, వాటికి నిధులు ఇవ్వలాదు, ఆ అంశాలు మనం పక్కన పెడదాం. నిధులు ఇవ్వలాదని నిధులు ఇవ్వని సందర్భాల్లో నేను కూడా ఖండిస్తూ వీడియోలు చేశాను. ఎగ్జాక్ట్గా ఆ కార్పొరేషన్కు సంబంధించినటువంటి మాది కార్పొరేషన్కు సంబంధించినటువంటి కనకారావు గారిని ఇంటర్వ్యూ చేస్తూ ఆయన కూడా అడిగాను, కొంత పశ్చాత్తాపం ఉంది మాకని కూడా ఆయన కూడా చెప్పాడు. కానీ ఇక్కడ చూడండి, మీరు ఇచ్చినటువంటి మంత్రి పదవుల విషయంలో కానీ లేదు నామినేటెడ్ పదవుల విషయంలో కానీ ఇప్పుడున్నబడినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క గవర్నమెంట్లో వీళ్ళు ఇస్తున్నటువంటి పదవుల కన్నా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఇచ్చారు. ఎక్కువ ఇచ్చిన వాళ్ళు ఇచ్చారని చెప్పుకోవాలి. ఇప్పుడు కార్పొరేషన్లకు నిధులు ఇవ్వలేదని చెప్పుకుంటున్నాం కదా. అలాగే ఆయన 5 మంత్రి పదవులు ఇచ్చాడు, మాదిగలకి 2 ఇచ్చాడు, వీళ్ళు ఇద్దరు కలిపి ఈయన 2 ఇచ్చాడు, చెప్పుకోవాలి కదా మనము. ఇంకా చూద్దాం ఏమంటున్నాడు.
చేసినటువంటి కార్పొరేషన్లు ఇవన్నీ కూడా నిదర్శనంగా నిలుస్తాయి. అణగారిన కులాల్లో ఏ రెండు వర్గాలున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవి రెండు కళ్ళుగా భావించి
ఓకే, ఇక్కడ ఏమంటున్నాడు? అణగారిన కులాల్లో ఏ 2 కులాలు ఉన్నా కూడా అవి మాకు సమానమే, 2 కళ్ళు లాంటివి. ఓకే, వెరీ గుడ్, ఇద్దరిని సమానంగా చూడ. అసలు ఎంఆర్పిఎస్ పోరాటం ఏంది? ఎస్సీలో ఉండబడినటువంటి 59 ఉపకులాలకి సమాన వాటా దక్కటలేదు, ఒక వర్గమే అన్ని అవకాశాలను దోచుకుపోతుంది. కాబట్టి ఎవరెవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా ప్రకారం సమానమైనటువంటి పంపిణీ జరగాలి. ఇదే కదా కాన్సెప్ట్. అక్కడ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారో చూద్దాం.
అలాగే చూసింది కూడా. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా
ఓకే,
షెడ్యూల్డ్ కులాల అభ్యున్నతికి తోడ్పడాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ మీరు ఒకటి గమనించండి, సురేష్ గారు అది చెప్తూ పేపర్ చూసి చదువుతూ ఉన్నాడు. అంటే వాళ్ళ హైకమాండ్ ఆయనకి రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని ఆయన చదువుతున్నాడు. ఏమని చెప్తున్నాడు? సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ పైన ఇచ్చినటువంటి తీర్పుకి ఏదైతే తీర్పు ఉందో ఆ తీర్పుకి మేము కట్టుబడి ఉన్నాము, ఆ తీర్పుని యాజ్గా అమలు చేయాలి, అది షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి అన్ని కులాల యొక్క అభ్యున్నతికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అక్కడ క్లియర్గా మీరు చూడండి, సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇస్తే ఆ తీర్పు కట్టుబడి ఉన్నామంటున్నాడు.
గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అవకాశవాద రాజకీయాలకు వాడుకోకుండా తీర్పు ఈ యొక్క సుప్రీంకోర్టు యొక్క తీర్పు స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని మనస వాచ కర్మేణ అందరికీ న్యాయం జరిగేలా
ఓకే,
ఎస్సీలను బలోపేతం చేయడానికి
ఓకే,
వినియోగించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Very good. ఇక్కడ మీరు గమనించారు కదా ఏం చెప్పాడు క్లియర్గా, ఏం చెప్తున్నాడు ఆయన? మనస వాచ కర్మేన ఏం జరగాలని చెప్తున్నాడు? సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో, సుప్రీంకోర్టు ఏదైతే కోరుకుంటుందో అది నెరవేరాలి. షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి అన్ని కులాలు అభివృద్ధి చెందాలి, అన్నీ సమగ్రంగా ఉండాలి. దీన్ని రాజకీయం చేయొద్దని కూడా ఆయన పర్టికులర్గా చెప్తున్నాడు. రాజకీయం చేస్తారనే ఆలోచనతోటే దీన్ని రాజకీయం చేయకోకుండా సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా ఉందో తీర్పును ఆ విధంగా అమలు చేయండి అంటున్నాడు. అంటే తీర్పు ఏ విధంగా ఉంది? వర్గీకరణ చేసుకునేటువంటి హక్కు రాష్ట్రాలకు ఉందనే ఉంది కదా, మరి ఆ తీర్పుని ఆయన అమలు చేయమంటున్నాడు. అంటే ఇప్పుడు తీర్పుకు అనుకూలమా వ్యతిరేకమా మీరు చెప్పండి? ఇప్పుడు తీర్పుకు అనుకూలమా వ్యతిరేకమా? క్లియర్గా ఆయన ఏం చెప్తున్నాడు? క్లియర్ కట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దేనికి మేము కట్టుబడి ఉన్నామని చెప్తున్నాడు. మరి మన కృష్ణ ఏంటి నాకు అర్థం కాలేదు. వైసీపీ ఇంతవరకు స్పందించలేదు, వాళ్ళు స్వాగతించలేదు కాబట్టి ఆ పార్టీలో మాదిగలు ఎవరు ఉండొద్దు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు, వేదిక మీద మాట్లాడుతున్నాడు, వ్యతిరేకమని కూడా చెప్తున్నాడు. అంటే వైసీపీ పార్టీ నా స్టాండ్ తీసుకోమని ఈయన హింట్ ఇస్తున్నట్టుగా ఉంది. నేనేమంటున్నానా అంటే, ఇప్పుడు నేనున్నానండి, నేనుంటే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అనుకోండి, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాను అనుకోండి, ఆ అమ్మాయితోనే శోభనం జరిగింది అనుకోండి, ఆ అమ్మాయితోటే కాపురం చేశాను అనుకోండి, ఆ అమ్మాయికే కడుపు రావాలని కోరుకుంటా. ఎందుకంటే పెళ్లి చేసుకున్న ఆమెనే, శోభనం జరిగింది ఆమెతోనే, సంసారం చేసింది ఆమెతోనే, కాబట్టి కడుపు ఆమెకే రావాలి. కడుపు రావాలని చెప్పేసి పక్కింటి ఆమెను పోయి అడిగితే ఏం చేస్తుంది? చాసి పెట్టి చెప్పు తీసుకొని కొడుతుంది. అట్టా ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఇది కృష్ణమాదిగ గారికి వర్తిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి వాళ్ళు ఫస్ట్ బై ఎలక్షన్స్లో పోటీ చేశారు, తర్వాత 2014 ఎన్నికల్లో పాల్గొన్నారు, తర్వాత 2019 ఎన్నికల్లో పాల్గొన్నారు, నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పాల్గొన్నారు. ఏ ఎన్నికల్లోనైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఏనాడైనా కానీ మీరు వైసీపీకి ఓటేయండి మాదిగలని చెప్పారా? డైరెక్ట్ అడుగుతున్నాను. ఏ సందర్భంలోనైనా మీరు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని నిట్ట నిలువునా ముంచి వర్గీకరణ అనే పేరెత్తితే మిమ్మల్ని తన్ని, మీ అనుచరులను తన్ని, మీ కార్యకర్తలను తన్ని, వేలాది మీ మీద కేసులు పెట్టి కురుక్షేత్రం జరక్కోకుండా చేసి కురుక్షేత్ర సభని అడుగడుగున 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 అడ్డుకొని అర్ధరాత్రి పూట మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లి హైదరాబాద్లో వదిలిపెట్టిన 2019 ఎన్నికల్లో జరిగినప్పుడు మీరు ఏం పిలుపునిచ్చారు? నోటాకి ఓటేయండి అన్నారు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు మనకు వ్యతిరేకమైనప్పుడు, చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు ద్రోహం చేసినప్పుడు మీరు ఎవరి వైపు తీసుకోవాలి నిర్ణయము? జగన్మోహన్ రెడ్డి గారి వైపు తీసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు తీసుకోకుండా మీరేమన్నారు? నోటాకి ఓటేయండి అంటే నోటాకైనా ఓటేయమని చెప్తాం, అసలు ఓటింగ్లో పాల్గొనుకోకుండా అయినా ఉండమని చెప్తాం, మీ ఓటును వినియోగించుకోబాకుండా అయినా చెప్తాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం మీరు ఓటేయమని ఎప్పుడు చెప్పాల. చెప్పినట్టు దాఖలాలు ఉంటే ఒక్కసారి మీరు బయటకు తీయండి.
నేనేమంటానంటే మీరు సంసారం టీడీపీతో చేస్తే, మీరు ప్రేమించింది టీడీపీ నాయ, మీరు పెళ్లి చేసుకుంది టీడీపీ నాయన, మీరు శోభనం చేసుకుంది టీడీపీతోనైనా, మీరు సంసారం చేసింది టీడీపీతోనైనా, ఈరోజు బిడ్డ పుట్టలేదని చెప్పి వైసీపీని అడుగుతారేంటి? మీరు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇంటింటికి మీ కార్యకర్తలు తిరిగి ప్రతి నియోజకవర్గంలో మీ కార్యకర్తలు ప్రచారం చేసి ఏమని చెప్పారు? టీడీపీ గెలుపు మాదిగల గెలుపు, చంద్రబాబు నాయుడు గారి గెలుపు మాదిగల గెలుపు. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారితో ఏం సంబంధం మీకు? మీరు వాళ్ళ గెలుపు మీ గెలుపు అని భావించారు కదా, వాళ్ళు కోట్లేయమని చెప్పారు కదా, వాళ్ళు కోట్లేయమని తిరిగారు కదా, వాళ్ళు కోట్లేయమని ప్రచారం చేశారు కదా. అసలు ఆ టీడీపీ పార్టీ ఏదో మాదిగల పార్టీ లాగా మీరు ప్రజల్లో భ్రమలు కల్పించారు కదా. మరి ఈ రోజున ఎందుకు వాళ్ళని అడగట్లేదు? వాళ్ళనే ప్రేమిస్తే, వాళ్ళనే పెళ్లి చేసుకుంటే, వాళ్ళనే సంసారం చేస్తే ఈ కడుపు రావాలని చెప్పేసి వీళ్ళు అడుగుతూ ఏమంటే చాచి కొట్టాలి. ఇకపోతే చూడండి, మీరు ఈ అంశాన్ని అన్నింటికి పరిగణలోకి తీసుకోండి. వైసీపీ పార్టీని కావాలని చెప్పేసి ఆయన మాదిగలకి శత్రువుని చేస్తున్నాడు. మాదిగలకు శత్రువులు చేయవలసినటువంటి అవసరం ఏంది? ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి కంపేర్ చేసుకోండి. రేవంత్ రెడ్డి గారిని చూడండి. రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? తీర్పు వచ్చినటువంటి కొద్ది నిమిషాల్లోనే అసెంబ్లీ సాక్షిగా మొట్టమొదట అమలు చేసేటువంటి రాష్ట్రం మాదేనని చెప్పారు. తర్వాత ఏం చేశాడు? ఇప్పుడు చూడండి, కమిటీని ఫామ్ చేశాడు. కమిటీని ఫామ్ చేయకముందు ఏం చేశాడు? మాదిగ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి మందకృష్ణ మాదిగ గారు తీసుకొని రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఈరోజు కమిటీ వచ్చింది. అంటే 3 స్టెప్పులు: అసెంబ్లీలో ప్రకటన చేయడం, మందకృష్ణ మాదిగ గారికి మాదిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను ప్రజాప్రతినిధులు అందరితో పాటు అపాయింట్మెంట్ ఇవ్వడం, ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఒక కమిటీ వేయడం. వీటిల్లో ఏ ఒక్కటైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు గారి నాయకత్వంలో జరిగిందా? చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా చేశారా? ఎందుకు వేయలేదు ఇక్కడ కమిటీ? ఎందుకు ప్రకటించలేదు అసెంబ్లీలో అని ప్రశ్నించారా? ప్రశ్నించరు. కమిటీ అయిపోయినా కానీ మీరు మాట్లాడండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కౌన్సిలింగ్ ఆపండి బాబోయ్ అని చెప్పేసి మాదిగ విద్యార్థులు హైకోర్టుకి వెళ్ళారు. ఏంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ దౌర్భాగ్యం ఏంటి? మీరు అంటున్నారు కదా, మీ సోషల్ మీడియాలో మీ భజన పరులతోటి భజన చేపిస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చట్ట రూపశిల్పి అని చెప్పేసి, ఆ రూపశిల్పి ఈ రోజు వరకు ఎందుకు కమిటీ వేయలా? వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత స్వాగతించినట్టే స్వాగతిస్తూ ఒకవైపున వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడిన స్పందించడు, ఆ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అయినటువంటి రాజేష్ మహాసేన గారు నిత్యము మిమ్మల్ని విభేదిస్తూ ఎస్సీ వర్గీకరణ విభేదిస్తూ వీడియోల మీద వీడియోలు చేస్తుంటే ఆయన మీద ఎలాంటి చర్యలు ఉండవు. అంటే దీని అర్థమైందా అంటే ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ వ్యతిరేక శక్తుల చేత మాట్లాడిస్తూ వాళ్ళ ఉద్యమానికి స్కోపిస్తూ వర్గీకరణ గురించి ఒక్క అడుగు కూడా ముందుకైపోయినా కానీ ఆయన గురించి మీరు మాట్లాడరు, దాని గురించి ప్రస్తావించరు, పైగా ఆయనకు రుణపడి ఉండాలని చెప్తారు. ఓకే, వర్గీకరణ ఎవరు చేస్తే వాళ్ళకి రుణపడి ఉండాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వర్గీకరణ చేస్తుంది అనుకోండి, వర్గీకరణ కమిటీ చేసింది, కమిటీ తర్వాత వర్గీకరణ అమల్లోకి వచ్చింది అనుకోండి, తెలంగాణలో ఎవరికి రుణపడి ఉండాలి?
అక్కడ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలి కదా, అక్కడ ఏమో బీజేపీకి రుణపడి ఉంటాడు, ఇక్కడికి వచ్చేమో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలని చెప్తాడు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రం మాదిగలకి శత్రువులు అని చెప్తాడు. నేనేమంటున్నానంటే మీరు చూడండి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మందకృష్ణ మాదిగ గారు ఒక కులదైవం అని చెప్పేసి ఆయన ఎవరన్నా విమర్శిస్తే వాళ్ళు కౌంటర్ వీడియోస్ చేస్తూ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ప్రేమో ఏదో ఉంది అన్న పేరు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువజన విభాగానికి ఏదో జనరల్ సెక్రటరీ ఏదో. మరి అలాంటి వాళ్ళందరూ ఈరోజు తలెక్కడ పెట్టుకోవాలి? ఈయన మాట్లాడినటువంటి మాటలకి, ఈయన చేసినటువంటి వ్యాఖ్యలకి గీత గీసుకోవాలంట. దేనికి గీసుకోవాలి గీత? దేనికి రాసుకోవాలి రాత? ఆడేమో బీజేపీ చేతితో చట్టం చేయించకపోతే, ఈడేమో వర్గీకరణ అమల్లోకి తేపకపోతే, మళ్ళీ వైసీపీ పార్టీతో అంటే గీతలు గీసుకోవాలంట. గీత గీసుకోవడం వల్ల వైసీపీ పార్టీని మాదిగలు శత్రువుగా చూడడం వల్ల జరిగే నష్టాలు చెప్తాను నేనండి. మీరు కాలం ఎప్పుడు ఒకే విధంగా ఉంటుందా? ఎల్లకాలం టీడీపీ అధికారంలో ఉంటుందా? భవిష్యత్తులో ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈయన మాటలిని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శత్రువుగా చూస్తే, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మీరంతా మమ్మల్ని శత్రువులుగా చూశారు, మాకు ఓట్లేసే దగ్గర మీరు లేరు, మీ నాయకుడు మమ్మల్ని శత్రువులుగా చూడమని చెప్పాడు, బహిరంగ ప్రకటనలు చేశాడు, కాబట్టి మాకు ఎవరైతే అండగా ఉన్నారో ఆ కులానికే మేము న్యాయం చేస్తామని చెప్పేసి వర్గీకరణ చట్టాన్ని చట్టపుత్రలో పడేస్తే, వర్గీకరణ చట్టాన్ని కొట్టివేస్తే పరిస్థితి ఏంది? దానికి ఎవరు బాధ్యులు? ఎవరు లేరు కదా. ఎందుకంటే దానికి పర్మనెంట్ సొల్యూషన్ సుప్రీంకోర్టు చూపించలా. నువ్వు నమ్ముకున్న బీజేపీ పర్మనెంట్ సొల్యూషన్ చూపించలా. నువ్వు కాళ్ళు మొక్కినా, కౌగిలించుకున్నా, కన్నీరు పెట్టుకున్నా, ఎన్ని బాధలు పడ్డామని చెప్పినా, ఎన్ని ఇబ్బందులు పడ్డామని చెప్పినా, మా పెద్దన్న నువ్వని చెప్పినా, నీకు నేను హనుమంతుడిని చెప్పినా కానీ బీజేపీ ఒక శాశ్వత పరిష్కారం చూపలా. అలాంటి సుప్రీంకోర్టు తీర్పును పట్టుకొని వచ్చి ఈ రోజున వైసీపీ శత్రువు అంటావు, కాంగ్రెస్ పార్టీ శత్రువు అంటావు. ఎందుకు శత్రువులుగా ఉండాలి వాళ్ళు? నేను అంటున్నా, మాదిగలకంటూ ఒక పార్టీ ఉంటే, ఆ పార్టీని కనుక నువ్వు ఎన్నికల్లో నిలబెడుతూ ఉంటే, ఆ పార్టీ బలోపేతమై ఉంటే, ఆ పార్టీని ఇప్పటి వరకు జరిగినటువంటి 30 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో నువ్వు ఒక్కొక్క ఎన్నిక నిలబెట్టినా కానీ, ఒక్కొక్క ఎన్నికకి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఎంపీలు అయినా కానీ, ఈ రోజున 20-30 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉండేవాళ్ళు మాదిగ సామాజిక వర్గానికి. ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడడానికైనా, మాదిగల సమస్యను మాట్లాడడానికైనా కానీ అసలు ఆ పార్టీని ఎన్నికల్లోనే పోటీ చేయు. ఎన్నికలు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో వర్గీకరణ ఎవరైతే మద్దతిస్తున్నారో వాళ్ళకి మేము మద్దతిస్తున్నాం అంటావు. ఎంఆర్పిఎస్ బ్యానర్ మీద పోతాం. ఈ మహాజన్ సోషలిస్ట్ పార్టీ ఎటు పోతుందో కూడా ఎవరికి తెలియదు. అంటే ఎక్కడున్నాం మనం? అసలు ఈ జరిగినటువంటి ఎన్నికలన్నీ తీసేయి, నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికలు తీసుకో. నువ్వు అక్కడ బీజేపీ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి ఎమ్మెల్యేలని ఎంపీలుగా బీజేపీ వాళ్ళని గెలిపించాలని చెప్పేసావు కదా. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎంఆర్పిఎస్ కార్యకర్తలను పిలిపించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డోర్ టు డోర్ తిప్పుతూ, పాంప్లెట్లు అంటిస్తూ, పాంప్లెట్లు పంచుతూ, పోస్టర్లు అంటిస్తూ, బీజేపీ జెండాలు మోయించి ప్రచారం చేయించావు కదా. బీజేపీ అగ్రనేతల్లో కొంతమంది హెలికాప్టర్లు వేసుకొని ప్రచారం చేస్తే నీకు కూడా ఒక హెలికాప్టర్ ఇచ్చారు కదా, నువ్వు కూడా ప్రచారం చేసావు కదా. ఇంత చేసిన నువ్వు ఆ జరిగేటువంటి ఎన్నికల్లో 2 ఎమ్మెల్యే స్థానాలు అడగకపోయావా? రిజర్వ్డ్ స్థానాలే నేను అంటుంది. ఒక ఎంపీ స్థానం అడగకపోయావా ఎంఆర్పిఎస్ కార్యకర్తలకి మహాజన్ సోషలిస్ట్ పార్టీ తరఫున? ఎందుకు అడగల అంటే, ఎందుకు అడగలేదా అంటే ఏ ఎంఆర్పిఎస్ కార్యకర్త కానీ నాయకుడు కానీ ఒక ఎమ్మెల్యే అవ్వద్దు, ఎంపీ అవ్వద్దు. సరే, తెలంగాణను పక్కన పెట్టండి, ఇక్కడికి రా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ఉంది కదా, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేస్తున్నాయి కదా. ఓకే, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా పనిచేశారు కదా, అది చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకున్నారు కదా. గెలిచిన తర్వాత కూడా కుప్పంలో ఆయనే బహిరంగంగా ప్రకటన చేశారు కదా. మరి ఎందుకు ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక ఎంపీ సీటు కానీ మహాజన సోషలిస్టు పార్టీ పక్షాన ఎంఆర్పీఎస్ కార్యకర్తలకు ఇవ్వలేదు? అంతెందుకు, మీరేమన్నారు? ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత ఆయనకు మద్దతు తెలుపుతూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మాకు ఎమ్మెల్సీ ఇస్తాడన్నావా? నామినేటెడ్ పోస్టుల్లో ఖచ్చితంగా మా ఎంఆర్పీఎస్ కార్యకర్తలకు అవకాశం ఇస్తారన్నారా? ఈరోజు నామినేటెడ్ పోస్టులు వాళ్ళు రిలీజ్ చేశారు. ఏ ఎంఆర్పీఎస్ కార్యకర్తకు పోస్ట్ ఇచ్చాడో చెప్పన్నా? ఏ నాయకుడికి పోస్ట్ ఇచ్చాడో చెప్పన్నా? ఇవ్వరు. మీరు అసలు ఇవన్నీ ఇవ్వడం మీకు ఇష్టం ఉండదు. ముందు వాళ్ళ అంశాన్ని పక్కన పెడితే ఇవ్వడం మీకు ఇష్టం ఉండదు. ఎంతమంది వేలాది మంది కార్యకర్తలు ఎన్ని బలిదానాలు చేసి ఎన్ని ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని ఎంత శ్రమ చేస్తేనో ఈ రోజున ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ఈ స్థాయిలో ఉంది. కానీ ఏ ఎంఆర్పిఎస్ కార్యకర్తను కూడా మీరు ఒక చిన్న నాయకత్వం కూడా ఒక పదవి రావడానికి ఇష్టపడరు, ఏ రాజకీయ పార్టీలో పదవి రావడానికి ఇష్టపడరు, ఏ విధంగా ఆర్థికంగా స్థితిమంతులు అవడానికి ఇష్టపడరు. ఇదేంది మళ్ళా ఈ రోజునొచ్చి అసందర్భంగా అనాలోచితంగా అసలు సందర్భమేమే కానటువంటి అంశాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి లక్షలాది మంది మాదిగల యొక్క సొత్తు. ఈ ఉద్యమంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది కుటుంబాలకు దూరమై జైలు జీవితాలను గడిపిన వాళ్ళు ఉన్నారు. ఈ ఉద్యమం కోసం అనేక మంది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఉద్యమాన్ని ఈ రోజున ఈ స్థానంలో ఉంచితే ఆ స్థానాన్ని నా ఒక్కడికే కావాలి, నేను తీసుకున్నాయే నిర్ణయాలు, నేను చెప్పిందే శాసనం అని చెప్పేసి మీరు ఎలా చెప్తారు? భర్తృహరి గారు ఒక మాట అంటారు, ఎవరి త్యాగం ఎవరికి ఎరువైంది, ఎవరి నేలను చెందిన రక్తపొట్టు ఎవరి కీర్తి కిరీటంలో కలికి తురాయింది. ఎవరి త్యాగాలు ఎవరు భోగాలు అనుభవిస్తున్నారు, ఎవరు చేసినటువంటి త్యాగాలు ఎవరు ఈ రోజున భోగాలు అనుభవిస్తున్నారు? మీరు ఎవరితో చర్చించి ఎవరితో సంప్రదింపులు జరిపి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు? వైసీపీ పార్టీలో మాదిగలు ఉండొద్దని మీరు ఎలా చెప్తారు? బీఆర్ఎస్లో ఉండొద్దని మీరు ఎలా చెప్తారు? కాంగ్రెస్లో ఉండొద్దని మీరు ఎలా చెప్తారు? అంటే మీ ఇష్టం వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చిన సందర్భాన్ని ఆ పార్టీలో మాదిగలు ఉండొద్దు, ఈ పార్టీలో మాదిగలు ఉండొద్దు, మీ ఇష్టం వచ్చినటువంటి పార్టీకి మీరు ఓట్లేయమని చెప్తారా? నేను ఒక్కటే ఒక మాట అడుగుతున్నా మందకృష్ణ మాదిగ గారిని, ఎంఆర్పిఎస్ అనేది ఆవిర్భవించిన దగ్గర నుంచి మీరు అన్ని పార్టీలకు ఓట్లేయించారు, అన్ని పార్టీలకి మీరు ఓట్లేయించారు, కానీ ఒక వైసీపీ పార్టీకి మాత్రం మీరు ఎప్పుడు ఓట్లేయమని చెప్పలేదు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించారు, బీజేపీకే ఇచ్చారు, టీడీపీకే ఇచ్చారు, కమ్యూనిస్టు పార్టీలకు కూడా మీట్లో ఓట్లు వేయించారు. కానీ ఏ రోజును కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయమని చెప్పకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండబడినటువంటి ఏ నాయకుడు కానీ ఈ రోజు వరకు వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక్క స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే నేనేం చెప్తున్నాను అంటే మాదిగలు ఏ పార్టీని శత్రువులను చేసుకోవద్దు, అలా అని చెప్పేసి ఏ పార్టీతో కూడా మిత్రుత్వాలు మీరు పెంచుకోవద్దు. ఆ పార్టీలేవి మనవి కాదు, ఆ పార్టీలతోటి మీకు శత్రుత్వం వద్దు, మిత్రుత్వం వద్దు. మాదిగలకి ఒక మంచి పార్టీ వచ్చేంత వరకు నేను అంటుంది ఎక్కడ అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణలో ధర్మ సమాజ్ పార్టీ ఉంది, మీరు ఆ వైపుగా ఆలోచించినా నాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక స్వచ్ఛమైనటువంటి పార్టీ ఉంటే ఆ పార్టీలోనే ఉండండి, కానీ ఏ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పార్టీని మీరు శత్రువులను చేసుకునేటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తితో ఆలోచించాలని, నా ఈ వ్యాఖ్యలు ఎవరినో వ్యతిరేకించాలనో కానీ లేకపోతే ఎవరి మీద ద్వేషంతో చేసినవి కాదు. మందకృష్ణ మాదిగ గారిని ఎవరన్నా కావాలని ఉద్దేశపూర్వకంగా తప్పుపడితే అది కౌంటర్ చేసే దగ్గర నేను ముందున్నా. నా గతంలో ఉండబడినటువంటి వీడియోలు చూడండి, భవిష్యత్తులో కూడా నేను కౌంటర్ చేస్తా తప్పకుండా. కానీ ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేసి మాదిగలను ఒక అభద్రతాభావంలోకి నెట్టి మాదిగ సమాజానికి నష్టం చేసే విధంగా ఎవరు వ్యాఖ్యలు చేసినా కానీ ఆ వ్యాఖ్యలు ఖండించే దగ్గర మా నిజం మీడియా ముందుంటుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.